ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్యే ఇత్యజ్ఞానవిమోహితాః. అనేకచిత్తవిభ్రాంతాః మోహజాలసమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చ. ఈ ఆసురీ సంపద కలవారికి ఉన్న ఆలోచనలు, వారి ఆలోచన విధానము ఎలా ఉంటుందో వాటి గురించి చెబుతున్నాడు పరమాత్మ. ఆసురీ సంపద ఎక్కువగా ఉన్న వాడిలో ధన సంపాదన గురించి కానీ, ఆస్తులు కూడబెట్టడం గురించి కానీ, పదవిని సంపాదించడానికి కానీ, ఒక స్త్రీని లోబరుచుకొని అనుభవించే కోరిక కానీ, ముందు ఏదో ఒక కోరిక మొలకెత్తుతుంది. దానికోసం నానా పాట్లు పడతాడు. వాడి కోరిక నెరవేరుతుంది. అమ్మయ్య, ఈ కోరిక తీరిందని సంతోషపడతాడు. అటువంటి కోరికలే మరికొన్ని మొలకెత్తుతాయి. వాటిని తీర్చుకోవడానికి ప్రణాళికలు వేస్తుంటాడు. ఒక కోరిక తీరితే మరొకటి, అది తీరితే మరొకటి, ఇలా పుట్టగొడుగుల్లా పుట్టే కోరికలను తీర్చుకోవడానికి నిరంతరము సతమతమవుతుంటాడు. ఇలాంటి వాడికి తృప్తి అనేది ఉండదు. కొంత ధనం సంపాదిస్తాడు, దానితో తృప్తి చెందడు. ఇంకా ఇంకా కావాలంటాడు. ఎక్కువ ధనం సంపాదించడానికి అక్రమ మార్గాలు, అవినీతి మార్గాలు తొక్కుతాడు. అలాంటి వారికి శత్రువులు కూడా ఎక్కువే ఉంటారు. తన మాట వినని వారి మీద, తన దారికి అడ్డు వచ్చే వారి మీద శత్రుత్వం పెంచుకుంటాడు. వారిని చంపడానికి ప్రయత్నం చేస్తాడు, చంపుతాడు. అమ్మయ్య, ఈరోజు వీడిని చంపాను అని సంతోషిస్తాడు. వీడే కాదు, ఇంకా నా శత్రువులందరినీ చంపాలి అనుకుంటాడు. అలా చంపుతూనే ఉంటాడు. చంపే కొద్దీ శత్రువులు పెరుగుతూనే ఉంటారు. వారిని చంపుతూనే ఉంటాడు. తుదకు వారి చేతిలోనే చంపబడతాడు. అలా అంతమవుతుంది వాడి జీవితం. ఇక్కడ చంపడం అంటే అనగదొక్కడం అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. ఇలాగా తన శత్రువులందరినీ అనగదొక్కి కానీ చంపి కానీ నేనే అందరికంటే గొప్పవాడిని, నాకన్నా గొప్పవాడు లేడు అని విర్రవీగుతాడు. జీవితంలో అన్నీ అనుభవించాలి అని అనుకుంటాడు. తినడము, తాగడము, కంటికి కనిపించిన వారిని అనుభవించడము ఇదే జీవితం అనుకుంటాడు. ఆఖరుకు తాను ఏ శత్రువులను అనగదొక్కాడో వారి చేతిలోనే అంతమవుతాడు. రౌడీలు, గుండాలు, ఫ్యాక్షనిస్టుల జీవితాలే దీనికి ఉదాహరణ. ఈ ఆసురీ సంపద మరొక విధంగా కూడా విజృంభిస్తుంది. అదే పదవీకాంక్ష. చిన్న పదవితో ఆరంభిస్తాడు, దానితో తృప్తి చెందడు. ముఖ్యమంత్రి అవుదామని, అందరినీ పరిపాలిద్దామని కోరిక పుడుతుంది. ప్రజాసేవ అనే ముసుగులో అధర్మంగా ప్రవర్తిస్తాడు. ఎన్నో అకృత్యాలు చేస్తాడు. నేను అందరికీ ప్రభువును, అందరూ నా మాట వినాలి అనే అహంకారం ప్రదర్శిస్తాడు. ఎవరి మాట వినడు. ఉన్నత పదవి వలన వచ్చే ధన సంపాదన, భోగములు అనుభవించడము ఇవే అతని లక్ష్యము.
నా మాటకు ఎదురు లేదు అనే అహంకారంతో విర్రవీగుతుంటాడు. నేను అనుకున్నది జరగాల్సిందే అన్న మూర్ఖత్వంలో ఉంటాడు. అందరికంటే నాకు ఎక్కువ ధనబలము, అంగబలము, పదవీబలం ఉంది, నాకు ఎవరూ ఎదురు చెప్పకూడదు, అంతా నేను చెప్పినట్టే జరగాలి అనే మదము, అహంకారము ప్రదర్శిస్తుంటారు. అందరికన్నా నేనే గొప్పవాడిని, నేనే ఈశ్వరుడిని, నా మాట అందరూ వినాలి, అన్ని సుఖాలు భోగాలు నేనే అనుభవించాలి, అందరూ నా కాళ్ళ దగ్గర పడి ఉండాలి అనే అహంకారంతో ఉంటాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే, నేను గొప్ప కులంలో పుట్టాను, మా వంశం గొప్పది, తక్కిన వారంతా నాకన్నా తక్కువ కులంలో పుట్టారు అన్న అహంకారము, తనకన్నా తక్కువ కులం వారిని నీచంగా చూడటము, అంటరాని వారిగా చూడటము, ఇది కూడా ఆసురీ ప్రకృతిలో భాగమే. ఈ కులాల కుమ్ములాట, కులాల పేరిట మనుషులను విభజించడము, మారణ హోమము సృష్టించడము ఇతర దేశాలలో కూడా ఉన్న భారతదేశంలోనే కొంచెం ఎక్కువ. ఇంకా మరికొందరు ఉన్నారు, మాది అగ్రకులము, మేము ఎన్నో యజ్ఞాలు యాగాలు చేశాము, ఎన్నో దాన ధర్మాలు చేశాము, పుణ్యకార్యాలు చేశాము, మేము కాబట్టి అవన్నీ చేశాము, మాతో సరిసమాన వాళ్ళు ఎవరూ లేరు అంటూ గర్వంతో విర్రవీగుతుంటారు. కొద్దిగా దానం చేసినా ఎక్కువగా ప్రచారం చేసుకుంటారు. ఇతరుల చేత పొగిడించుకోవడానికి ఆరాటపడుతుంటారు. ఇంకా కొంతమందికి తమ భార్య, సంతానము, బంధువులు వీరే సర్వస్వము, వారి కోసం ఏమైనా చేస్తారు, వారి మోహంలో పడిపోతారు. నేను లేకపోతే వీళ్ళంతా ఏమైపోతారు అనే మోహం ఆవరించి ఉంటుంది. వీరంతా ఆసురీ సంపద కలవారు, వీరంతా నరకంలో పడిపోతారు అని కృష్ణుడు చెప్పాడు. ఈ లక్షణాలు మనలో ఉంటే వాటిని వెంటనే పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ లక్షణాలన్నీ మనలో తెలిసే తెలియకో పాతుకుపోతాయి. వాటిని గుర్తించి నిర్మూలించాలి, లేకపోతే నరకంలో పడక తప్పదు. ఈ లక్షణాలు కేవలము అజ్ఞానం వలన కలుగుతాయి. ధనము, సంపదలు, పదవులు, స్త్రీలు వీరి వలన సుఖాలు కలుగుతాయి. ఆ సుఖాలు అనుభవించవచ్చు అనే భ్రమలోకి ఈ ఆసురీ సంపదకు లోబడుతున్నారు. ఈ సుఖాలు అన్నీ దుఃఖాలుగా పరిణమిస్తాయి. అవి తీరని మనోవ్యధను కలిగిస్తాయని, మనశ్శాంతి లేకుండా చేస్తాయని తెలుసుకోలేకపోతున్నారు. ఇటువంటి వారు అనుభవించే రాజసమైన సుఖములు, తామస సుఖములు తుదకు దుఃఖములుగా పరిణమిస్తాయి. అలాగే సాత్విక అహంకారం కూడా విడిచిపెట్టాలి. నేను యజ్ఞాలు చేశాను, యాగాలు చేశాను, దానాలు చేశాను అని ప్రచారం చేసుకోవడం కూడా ఆసురీ లక్షణమే. అది ఆర్భాటము, డంబాచారమే కానీ వేరే కాదు. వారు చేసిన యజ్ఞాలు, యాగాలు ఏవేవో కోరికలతో చేసినవి. కేవలం 10 మంది తమ గురించి చెప్పుకోవడానికి చేసినవే కానీ సమాజం కోసం చేసినవి కాదు. వాటి ద్వారా పేరు సంపాదించి గొప్పవాళ్ళు అనిపించుకోవాలనే ఆశ తప్ప వేరే కాదు. వాటి వలన పతనమే కానీ ఉన్నత లభించదు. కాబట్టి మానవులకు ఎంత ధనము, కీర్తి, పదవి, ఐశ్వర్యము ఉన్నా చిత్తశుద్ధి లేకపోతే, గర్వము, అహంకారము తొలగకపోతే అవి ఆసురీ సంపదలే, వారికి నరకప్రాప్తి తప్పదు అని హెచ్చరిస్తున్నాడు పరమాత్మ.
ఇక్కడ నరకము అంటే నరకముతో సమానమైన జీవితము అని అర్థము. అన్నీ ఉన్నా అందరూ ఉన్నా ఏమీ లేని వాడి వలె, ఎవరూ లేని వారి వలె ఒంటరిగా బతకడము, నిరంతరము నిరాశ నిస్పృహలతో, రోగాలతో, భయం భయంగా అశాంతిగా బతకడము, దుర్భర దారిద్ర్యంతో జీవించడము, అందరి చేత చీత్కరింపబడుతూ బతకడము, ఇవన్నీ నరకప్రాయమైన జీవితాలే.